మహాగణుడు మహోన్నతుడైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలం మన్నా అనబడు ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నిండు మనసుతో హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాం. ప్రియులారా, ఈరోజు కూడా ఒక చక్కటి వాక్య భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. బైబిల్ గ్రంథం యోబు గ్రంథము 11వ అధ్యాయము 16వ వచనంలో ఒక మాటను నేను చదువుతాను. నిశ్చయముగా నీవు నీ దుర్దశను మరచిపోదువు. Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. నిశ్చయముగా నీ దుర్దశను నీవు మరచిపోదువు అని యోబు స్నేహితులైన ఒక వ్యక్తి, జోసెఫరు అనబడిన ఒక వ్యక్తి యోబుతో ఈ మాట సెలవిస్తా ఉన్నాడు. యోబుకు కలిగిన బాధలను బట్టి, యోబుకు కలిగిన శోధనను బట్టి, యోబుకు వచ్చిన నష్టమును బట్టి, ఆయన ఉన్న ఆ చింతను బట్టి యోబు దుఃఖిస్తూ ఉండగా యోబును ఉద్దేశించి నిశ్చయముగానే నీవు నీ దుర్దశను మరిచెదవు అని యోబు స్నేహితుడైన జోసెఫరు అనబడిన వ్యక్తి ఈ మాటలు సెలవిస్తా ఉన్నాడు. నాకు ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ ఉదయకాలం వేళలో ఈ మాటలు వింటూ ఉన్న నువ్వెవరివైనా సరే దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, నిశ్చయముగా నీవు నీ దుర్దశను మరచెదువుగాక. ఆమేన్. ప్రియమైన వాళ్ళారా, ఇంతవరకు ఎటువంటి దుర్దశలో నీవు ఉన్నావేమో, ఎటువంటి దుర్భరకరమైన జీవితంలో నీవు ఉన్నావేమో, ఎటువంటి కఠినమైన పరిస్థితులలో నీవు ఉన్నావేమో, అంతా నష్టపోయి, సమస్తాన్ని కోల్పోయి, అప్పుల ఊబిలో చిక్కుకొని, సమస్యల సుడిగుండాలలో నీవు నలిగిపోయి, నీ కుటుంబమే నాశనమైపోయి, నీ బ్రతుకే మారిపోయి, నా బ్రతుకు మారదు, నా కుటుంబము మారదు, నేను ఇంతేను అని ఒకవేళ ఒక దుర్భరకరమైన జీవితాన్ని జీవిస్తూ ఈ మాటలు నీ వింటూ ఉన్నావేమో, నాకు ప్రియమైన వాళ్ళారా, దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, నిశ్చయముగా నీ దుర్దశను నీవు మరిచెదవు. అంటే ప్రియమైన వాళ్ళారా గమనించండి, అంటే ఇంతవరకు నీవు అనుభవించిన ఈ శ్రమ, ఇంతవరకు నీవు అనుభవించిన ఈ శోధన కాలము, ఇంతవరకు నీవు కార్చిన నీ కన్నీరు ఇకపైన ఉండబోవు అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఏ విషయం కొరకై నీవు కన్నీరు కార్చావో, ఏ విషయం కొరకై నీవు చింతించావో, ఏమి కోల్పోయి నువ్వు నలిగిపోయావో, ఏమి కోల్పోయి ఏమి నష్టపోయి నువ్వు దుఃఖపడి వేదన పడి బాధపడుతూ నీవు ఉన్నావేమో, అయితే నిశ్చయముగా నీ దుర్దశను నీవు మరచెదవుగాక. దేవునికి మహిమ కలుగును గాక. యోబు స్నేహితుడైన జోసెఫరు యోబుతో స్పష్టంగా అంటున్నాడు, నిశ్చయముగా నీ దుర్దశను నీవు మరిచెదవు అని చెప్పిన రీతిగానే యోబు దుర్దశను మరచి ప్రియమైన వాళ్ళారా రెండంతల ఆశీర్వాదాన్ని యోబు పొందినట్లుగా దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఈరోజు ఈ మాటలు వింటున్న నువ్వెవరివైనా సరే నిశ్చయముగానే నీ యొక్క దుర్దశను నువ్వు మరచి రెండంతల ఆశీర్వాదము నీవు పొందుదువుగాక. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైన వార్లారా, నీ దుర్దశను నువ్వు మరచిపోవాలంటే, నీ పాత కాలపు జీవితాన్ని ముగిసిపోయిన గడిచిన ఆ దినములు నువ్వు మర్చిపోవాలంటే, నష్టపోయిన దినాలను నువ్వు మర్చిపోవాలంటే నువ్వేమి చేయాలి అనబోయిన 1-2 మాటలు క్లుప్తంగా నేను మీకు చూపిస్తాను. చూడండి, యోబు గ్రంథంలో 11వ అధ్యాయము 17వ వచనంలో ఒక మాట ఉంటది, నీ బ్రతుకు ప్రకాశించును. హల్లెలూయా. అప్పుడు నీ బ్రతుకు మధ్యాహ్న తేజస్సు కంటే అధికముగా ఉండును. నీ బ్రతుకు మధ్యాహ్నకాల తేజస్సు కంటే అధికముగా ప్రకాశించును. నీవు మరుస్తావు, నీ దుర్దశను నువ్వు మరుస్తావు. నీ బ్రతుకు ఎలా మార్చబడుతుందంటే మధ్యాహ్నకాల తేజస్సు కంటే అధికముగా నీవు ప్రకాశించబడతావు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైన వాళ్ళారా, మధ్యాహ్న కాలము తేజస్సు ఎంత కాంతిమయంగా ఉంటుంది. సూర్యుని నుంచి వచ్చే ఆ కాంతి కిరణాలు ఈ భూలోకం మీద పడినప్పుడు ఎంత కాంతిమయంగా ఈ ప్రపంచమంతా ఎంత వెలుగునిస్తుందో అంతకంటే ఎక్కువగా నీ బ్రతుకును నా ప్రభువు తేజస్సుగా మార్చునుగాక. అంత ప్రకాశవంతంగా నిన్ను మారుస్తాడు. అనేకులు నీ ప్రకాశవంత నీడలో అనేకులకు ఆశ్రయము కలుగులాగా నా ప్రభువు నిన్ను మారుస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. నీ ప్రకాశము అనేకులకు వెలుగును ఇచ్చులాగున, నీ వెలుగు నీడలో అనేకులు బ్రతుకులాగున, నీ వెలుగు చాటున అనేకులు జీవించులాగున దేవుడు నీకు కృప చూపిస్తాడు. నీ చీకటి గతాన్ని ప్రభు విడిచిపెట్టి, నీ చీకటి జీవితాన్ని ప్రభు కొట్టివేసి మధ్యాహ్న కాల తేజస్సు వలె నీ బ్రతుకును నా ప్రభు మార్చును గాక. ఇంతవరకు చీకటి రాత్రులలో నీవు గడిపావేమో, చీకటి అంచు తెరలపైన నీ బ్రతుకు కొనసాగిందేమో, నీ బ్రతుకే అంధకారంగా జరిగిందేమో, అంధకారమయంగా నీ కుటుంబం సాగిందేమో, ఇంతవరకు చీకటి వలె నీ బ్రతుకు కొనసాగించబడిందేమో. అయితే ఈరోజు ప్రభువు చెప్తా ఉన్నాడు, మధ్యాహ్న కాల తేజస్సు వలె నీ బ్రతుకును నా ప్రభువు మార్చును గాక. హల్లెలూయా. ప్రియమైన వాళ్ళారా, ఏ స్థితిలో ఉండి నువ్వు ఈ మాటలు వింటున్నావు? ఏ పరిస్థితుల్లో ఉండి నువ్వు ఈ మాటలు వింటా ఉన్నావు? ప్రభు వాక్యం సెలవిస్తా ఉంది. యోబును గురించి రాబిన మాట, అప్పుడు నీ బ్రతుకు మధ్యాహ్న కాల తేజస్సు కంటే అధికముగా ప్రకాశించునుగాక. నిన్ను చీకొట్టిన వారే, నిన్ను అవమానించిన వారే, నిన్ను నిందించిన వారే నీ పంచన చేరి నీ మోచేతి నీళ్లు త్రాగులాగు నా ప్రభు నీ బ్రతుకును మారుస్తాడు. వీడు ఈ అప్పుల సమస్యలతో వీడి కథ ముగిసిపోయింది, వీడి బ్రతుకు సమసిపోయింది, వీడి ఊరు ఊడ్చి పారి వెళ్ళిపోవాలి, వీడు మరలా కోలుకోలేడు, వీడు మరలా ఏమి సంపాదించుకోలేడు అని ఒకవేళ నిన్ను అవమానించి నిందించారేమో, నిన్ను కేవలపరిచి నలుగురిలో నవ్వుల పాలు చేశారేమో, అయితే వారందరికీ సమాధానముగా వారందరికీ జవాబిస్తూ ప్రభు మధ్యాహ్న కాల తేజస్సు కంటే అధికమైన ప్రకాశవంతునిగా నిన్ను నా ప్రభు చేయునుగాక. నీవు కలవరపడాల్సిన పని లేదు, దిగులు చెందాల్సిన అవసరం లేదు. నా ప్రభు నిన్ను ప్రకాశవంతముగా చేయునుగాక. ఆమేన్. రెండో మాట కూడా మీకు చూపిస్తాను చూడండి. ఆయన చీకటి కమ్మిన అరుణోదయము వలె, చీకటి కమ్మినను అరుణోదయము వలె కాంతిగా ఉండును. చూడండి, ఆ మాట ఉంటది. నిశ్చయముగా నీ దుర్దశను మర్చెదవు, దాటిపోయిన వారు నీ జ్ఞాపకం చేసుకున్నట్లు నీవు దాన్ని జ్ఞాపకం చేసుకుందువు. అప్పుడు నీ బ్రతుకు మధ్యాహ్న కాల తేజస్సు కంటే అధికముగా ఉండును. చీకటి కమ్మినను అది అరుణోదయము వలె కాంతిగా నుండును. చీకటి కమ్మినను అది అరుణోదయము వలె కాంతిగా నుండును. నీ బ్రతుకులో ఒకవేళ ఈరోజు చీకటి కలిగిందా, ఈరోజు నీ బ్రతుకులో చీకటిగా మార్చబడిందా, అయితే పొద్దు పొడిచేటప్పుడు ఆ కాంతి ఎలా ఉంటదో నీ బ్రతుకు అలాగే మరలా ముగిసిపోయిన నీ జీవితం మరలా చిగురించు మొక్క వలె పొడిచే పొద్దు వలె నీ బ్రతుకును నా ప్రభు మార్చునుగాక. ప్రియమైన వార్లారా, నీ జీవితంలో ఎండిపోయిన ఆ మోడు బారిన నీ జీవితాన్ని ప్రభు మరలా చిగురింపజేయునుగాక. గడిచిపోయింది, ఇది నరికి వేయబడింది, నీ బ్రతుకు కొట్టివేయబడింది అని ఒకవేళ నువ్వు ఆ సమస్యల సుడిగుండంలోనే నువ్వు ఉన్నావేమో, పాడైపోయిన నీ కుటుంబాన్ని, పాడైపోయిన నీ జీవితాన్ని మరలా చిగురింపజేస్తూ ఆయన అరుణోదయము వలె ఏ విధంగా అయితే సూర్యుడు అరుణోదయిస్తాడో ఆ విధంగా నీ బ్రతుకును నా ప్రభు మరలా మార్చునుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు ఏ స్థితిలో ఉండి నువ్వు ఈ మాటలు వింటున్నా, ఏ పరిస్థితుల్లో ఉండి నువ్వు ఈ మాటలు వింటున్నా, నా ప్రభు నీ బ్రతుకును అరుణోదయము వలె మార్చునుగాక. మూడోది కూడా ఒక మాట చూపిస్తాను చూడండి. ఆయన నీవు ధైర్యముగా ఉంటావు, నీవు ధైర్యముగా ఉంటావు. కింద ఉంటుంది, చీకటి కమ్మిన అరుణోదయం వలె కాంతిగా నుండును, నమ్మకమును ఆస్పదమును కలుగు గనుక నీవు ధైర్యముగా ఉందవు. నమ్మకమునకు ఆస్పదము కలుగును గనుక నీవు ధైర్యముగా ఉంటావు.
ఏ శ్రమ వచ్చినా, ఏ శోధన వచ్చినా, ఏ కీడు వచ్చినా, ఏ నష్టమే వచ్చినా నీవు ధైర్యముగా ఉంటావు. యోబు జీవితంలో పలు శోధనలు, పలు మార్పులు, పలు ఇబ్బందులు, ఏమండి, సమస్తాన్ని కోల్పోయాడు, అన్ని నష్టపోయాడు. భార్య దూషించి చనిపోమని చెప్పింది, పిల్లలు చనిపోయారు, ఆస్తి పోయింది, అంతస్తులు పోయాయి, మందలు పోయాయి, ఇల్లు కూలిపోయింది, సమస్తాన్ని కోల్పోయారు, స్నేహితులు వెళ్ళిపోయారు, అందరూ అతన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయిన యోబు గారు ఎప్పుడు అధైర్యపడలేదు, ధైర్యంగానే ఉన్నాడు. నా ప్రియమైన వాళ్ళారా, ఈ రోజు నీవు అన్ని కోల్పోయి ఉన్నావేమో, సమస్తాన్ని నష్టపోయి ఉన్నావేమో, ప్రభు ఒక వాగ్దాన రీతిగా ఈ రోజు ప్రభు నీతోనే మాట్లాడుతా ఉన్నాడు. అందరినీ కోల్పోయావేమో, అన్ని కోల్పోయావేమో, నిన్ను చేదరించుకున్నారేమో, నిన్ను అవమానించినారేమో, నిన్ను నిందించారేమో, నిన్ను అవహేళన చేసినారేమో, అన్ని కోల్పోయినా, అందరిని విడిచి వెళ్ళినా నీవు ధైర్యముగా ఉందువుగాక, నీవు సింహము వలె ధైర్యముగా ఉందువుగాక. నా ప్రభు నిన్ను అలా మార్చునుగాక. ప్రియమైన వాళ్ళరా, చింతించకు, కలవరపడకు, దిగులు చెందకు, దేనికి ఎవరిని చూసి నువ్వు జడియకు. ఆకాశమందున దేవుడు మనకు తోడుగా ఉండగా ఏ నిందకు మనం భయపడాల్సిన పని లేదు, ఏ కలవరానికి మనం కలత చెందవలసిన అవసరం లేదు. ఆకాశమందున దేవుడు మనల్ని ఆయన తేటగా మనల్ని చూస్తూనే ఉన్నాడు. హల్లెలూయా. ప్రియమైన వారలారా, నీవు ధైర్యంగా ఉందువుగాక. ప్రభు అట్టి ధైర్యం నీకు అనుగ్రహించునుగాక. పిరికితనంలో నుంచి ప్రభు నిన్ను విడిపించునుగాక. అయ్యో అన్ని పోయాయే, నా బ్రతుకు ఎలా కొనసాగించబడాలి, అన్ని కోల్పోయానే, నా బ్రతుకు ఎలా సాగాలి, నాకంటూ తోడు ఎవరు లేరే, నా బంధువులు లేరే, నా ఆస్తి లేదే, నా అంతస్తులు పోయాయే, నేను బికారిగా మార్చబడ్డానే, అడుక్కునే స్థితిలో నేను మార్చబడ్డానే అంటూ ఒకవేళ నీవు కన్నీరు కారుస్తూ ఆ కన్నీటి కలవరాల మధ్యలోనే నీవు ఉన్నావేమో, ఈరోజు ఈ వాక్యము ద్వారా ప్రభు నీతోనే స్పష్టంగా మాట్లాడుతున్నాడు. నీవు ధైర్యముగా ఉందువుగాక, నువ్వు సింహము వలె ధైర్యముగా ఉందువుగాక. ప్రియమైన వారిలో ఇంకొక మాట కూడా చూపించి ముగించేస్తా. నీవు సురక్షితముగా పండుకొందువు. కిందటిది నమ్మకమునకు ఆస్పదం కలుగును గనుక నీవు ధైర్యముగా ఉందువు. నీ ఇంటిని నీవు పరిశోధించి సురక్షితముగా పండుకొందువు. నీ ఇంటిని నీవు పరిశోధించి సురక్షితముగా పండుకొందువు. Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైన వాళ్ళారా, ఈరోజు కొన్ని కొన్ని సందర్భాలు, కొన్ని కొన్ని వార్తలు మనం విన్నట్లయితే పడుకుంటున్నారు. పొద్దులు కూకుని పనిచేసి, పనికి వెళ్ళి వచ్చి వాళ్ళు స్నానం చేసి భోజనం చేసి పండుకుంటున్నారు. పండుకున్న వారు మరలా తెల్లారి వారు లేస్తున్నారంటే వారు ఆ పడకలోనే మరణం చెందిన వారై మనకు విగత జీవిగా మనకు కనపడుతా ఉన్నారు. అయితే దేవుని వాక్యం యోబుని గురించి చెప్పిన మాట ఏంటంటే, నీవు సురక్షితముగా పండుకొందవు, ఏ అపాయము కలగకుండా, ఏ కీడు నీకు వాటిల్లకుండా, ఏ అపవాది శక్తులు నీ దరిచేరకుండా నీవు సురక్షితముగా పండుకుంటావు. నీకు ఏ గాయము తగలదు, నీకు ఏ కీడు తగలదు, నీవు సురక్షితముగా ధైర్యముగా నువ్వు పండుకుంటావు. అటు భాగ్యము ప్రభువు నీకు అనుగ్రహించునుగాక. ఏ చిక్కు సమస్యల్లో నీవు ఉన్న మనశ్శాంతితో నెమ్మదిగా సమాధానముగా సురక్షితముగా నీవు పండుకుందువు గాక. ఈరోజు నీవు ఎలా ఉన్నావు? గందరగోళమైన జీవితంలో చీకు చింతలతో సమాధానం లేక, నెమ్మది లేక, ప్రశాంతత లేక, నిద్ర పట్టక అర్ధరాత్రి వేళ కన్నీరు కారుస్తా ఉన్నావేమో. అర్ధరాత్రి వేళలో కన్నీరే నీకు అన్నపానములుగా మార్చబడిందేమో. నీ దిండంతా నీ కన్నీళ్ళతో తడిసిపోయి నిద్ర రాక నీవు అల్లాడిపోతా ఉన్నావేమో. దేవుని వాక్యం చదివిస్తా ఉంది, నీవు సురక్షితముగా పండుకుందువు గాక. చూడండి, నీ ఇంటిని నీవు పరిశోధించి సురక్షితముగా నీవు పండుకుందువు గాక అని దేవుని వాక్యం చదివిస్తా ఉంది. నాకు ప్రియమైన వారులారా, ఈ మాటలు వింటున్న నువ్వు ఎవరివైనా సరే దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, నీవు దేవుని ప్రజలు ఎవరైతే ఉన్నారో, దేవుని పిల్లలు అని మనము ఎవరైతే పేర్లు పెట్టబడ్డామో, దేవుడు ఎల్లవేళలా మనల్ని ఆశీర్వదించాలని ఆశపడతాడు. ఎల్లవేళలా ఆయన మనల్ని ప్రేమించాలని, ఆయన మనల్ని వర్ధిల్లింపజేయాలని ఆశపడతాడు. కానీ ఏనాటికి ఆయన మనల్ని విడిచిపెట్టాలని ఏనాటికి ఆశపడు. నీవు పూర్ణ మనసుతో పూర్ణ హృదయంతో నువ్వు ఆయన ఆశ్రయించగలిగితే ఆయన అంటాడు రండి, నిశ్చయముగానే నీవు నీ దుర్దశను మరిచెదవు. నిశ్చయముగా నీవు నీ దుర్దశను మరిచెదవు. పాత జీవితాన్ని, రోత జీవితాన్ని మర్చిపోతావు. నలుగురు చేత అవహేళన చేయబడిన జీవితాన్ని మర్చిపోతావు. తాగుడు అనబడిన బానిసత్వం నుంచి నువ్వు మర్చిపోతావు. దొంగవి అనబడిన పేరు నుంచి నీకు కొట్టివేయబడుతుంది. ఒక వ్యభిచారివి అనబడిన పేరు నుంచి నీకు కొట్టివేయబడుతుంది. నీవు పరిశుద్ధుడిగా మార్చబడతావు. ప్రభు వాక్యం సెలవిస్తా ఉంది, నిశ్చయముగా నీ దుర్దశను నీ మర్చెదవు. గతంలో నీ బ్రతుకు ఎలా ఉందో, గతంలో నీ బ్రతుకు ఎలా కొనసాగిందో నాకైతే తెలియదు. గతంలో నీ జీవన విధానం ఎలా ఉందో నాకైతే తెలియదు. ఏ స్థితిలో, ఏ పరిస్థితిలో నీవు పెరిగినా, ఏ వాతావరణంలో నీవు జీవించినా, నిశ్చయముగా నీ దుర్దశను మరచి ఒక మేలుకరమైన జీవితాన్ని ప్రభువు నీకు అనుగ్రహించునుగాక. ఒక ఉన్నతమైన జీవితాన్ని నా ప్రభువు నీకు అనుగ్రహించునుగాక. మేలుతో నా ప్రభువు నిన్ను కప్పునుగాక. ఆశీర్వాదాలతో నా ప్రభువు నిన్ను నిండారులుగా దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధమైన తండ్రి, ప్రేమ కలిగిన మా ప్రభువ, మీ ప్రశస్తమైన నామాన్ని బట్టి స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఎంతవరకు చక్కని మాటలు మీరు మాతో మాట్లాడారు. మీరు పలికిన ప్రతి పలుకును బట్టి నీకు స్తోత్రం చెప్తున్నాం. అయ్యా, ఎందరైతే దుర్దశలో ఉన్నారో వారందరూ దుర్దశలను అయ్యా మరచిపోయే భాగ్యాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఎందరైతే ఈ మాటలు ఎక్కడెక్కడ ఉండి వింటున్నారో వారందరి జీవితాల్లో కార్యాలు జరిగించమని ప్రార్థిస్తున్నాం. ఈ మాటలు ఉన్న ప్రతి ఒక్కరిని పేరు పేరున పేరు పేరున మీరు ఆశీర్వదించి దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.